Hello friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు వీడియో వచ్చేసి Almond cookies అండి. ఇవి ఇంట్లోనే ఈజీగా ఓన్లీ ట్వంటీ మినిట్స్లోనైతే మనం ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలు అయితే బాదం తినడానికి ఎక్కువ ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా కుకీస్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లో ఓవెన్ లేకున్నా కానీ చేసేయచ్చు. పర్ఫెక్ట్గా నేను చెప్పిన టిప్తో కనుక చేశారంటే అచ్చం మనం బేకరీలో కుకీస్ ఎలా ఉంటాయో అదే టేస్ట్తో ఉంటాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
బౌల్ తీసుకోవాలి. ఇందులో వన్ కప్ దాకా బటర్ వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ అన్నీ ఒకే కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలి. బటర్ అనేది ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. దీన్ని చేత్తోనే ఇలా స్మాష్ చేసుకోవాలి. ఈ మనం మెల్ట్ అయిన బటర్ తీసుకున్నామంటే వాటర్ అనేది వస్తుంది, మళ్ళీ పిండి అనేది పతలా అయిపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే వేసుకొని ఇలా చేత్తోనే మొత్తం స్మాష్ చేసుకుంటూ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం పౌడరు నేను ఇక్కడ బెల్లాన్ని తురిమి వేసుకుంటున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ అయినా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. రెండు అనేవి బాగా కలిసిపోయేలాగా వేసుకోవాలి. ఇందులో మీరు బెల్లం ప్లేస్లో షుగర్ షుగర్ పౌడర్ అయినా తీసుకోవచ్చు, కానీ హెల్తీగా నేను బెల్లంతో చేస్తున్నాను. మా పిల్లలకి ఇలా బాగు నచ్చుతాయని ఇలా చేస్తున్నాను. దీన్ని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న ఉండలున్నా ఏం పర్లేదండి. ఇప్పుడు ఇందులోనే ఆల్మండ్స్ వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటున్నాను. వన్ కప్ దాకా తీసుకున్నాను. మీకు కొంచెం ఇష్టం ఉంటే ఇంకొన్ని ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇలా వన్ కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. మరీ పౌడర్లా చేసుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా పంటికి తగిలేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే నేను జల్లించుకున్న మైదా పిండి two one and half cup దాకా వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను జల్లించుకునేటప్పుడే ఇందులో వన్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. మీరు బేకింగ్ పౌడర్ వేసుకోండి ఇందులోనే. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి పిండి వేసుకున్నామంటే కొద్దిగా ఒక స్పూన్ అంత ఎక్కువే పట్టచ్చు, ఒక స్పూన్ తక్కువే పట్టచ్చు. అందుకనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా మొత్తం చూడండి, ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. దీన్ని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదు, పైన పైననే కలుపుకోవాలి. అలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల మనం చపాతీలా చేసేటప్పుడు క్రాక్స్ వస్తాయి. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతలోపు అయితే మనం ఒక ప్లేట్ ప్లేట్లో బటర్ బటర్ వేసి పక్కన పెట్టుకోవాలి, బటర్ పేపర్ వేసుకొని. ఇప్పుడు చపాతీ పీట తీసుకోవాలి. దానిపైన కొద్దిగా పిండి చల్లుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని చేత్తో కానీ లేదా చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో మెల్లగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. క్రాక్స్ అనేవి ఏమీ రావు. క్రాక్స్ రాకుండా నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే, మనం ఎంత పైన పైన ఎట్లా కలుపుకుంటే అంత నీట్గా వస్తుంది స్మూతీగా.
ఈ విధంగానైతే మనం ఎంత లావు కావాలో అంత లావు చేసుకుంటే సరిపోతుంది. మరి బాగా పతలా చేసుకోకూడదు. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిపైన నేనైతే బాదం అనేది వేసుకుంటున్నాను కొంచెం లుక్ కోసము. మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ పిస్తా కానీ కాజు కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక్కసారి చపాతీ కర్రతో మళ్ళీ ఇలా అన్నాము అని అంటే వాటికి అతుక్కొని పోతుంది, లేదు అని అంటే ఊడొస్తుంది. ఇలా సైడ్లో మొత్తం కట్ చేసేసుకోవాలి నేను ఇక్కడ చూపించిన విధంగా. ఇప్పుడు మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఒకేలాగా చేస్తాను కాబట్టి మనకు Badam biscuits ఏ షేప్లో ఉంటాయో అదే షేప్లో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగానైతే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజ్ చూసుకొని నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఇవనేవి మనం చేత్తో తీసామంటే విరిగిపోతాయి కాబట్టి ఏదన్నా సరాతం కానీ స్పూన్ కానీ లేదా ఈ నైఫ్తో నైఫ్ సహాయంతో కానీ తీసుకొని మనం ముందుగానే రెడీ పెట్టుకున్నాం కదా బటర్ పేపర్ వేసి ప్లేటు, ఆ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నెమ్మదిగా అన్నిటినీ తీసి పెట్టుకోవాలి. ఇందులో మనమైతే స్టవ్ పైన అయితే ప్రీహీట్ చేసుకోవాలి, ఓవెన్ అయినా ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ అయ్యే అంతలోపు Biscuits అయితే ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ప్రీహీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన ఒక ట్వంటీ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కుకీస్ అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇవి ఇవైతే పిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయాలండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాదం తినని వాళ్ళైతే ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇలా కుకీస్ చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఇవి పెద్దవాళ్ళైనా టీ టైం టీ స్నాక్స్గా కానీ పిల్లలకు స్కూల్కి లంచ్ బాక్స్తో పంపించారంటే చాలా హ్యాపీగా తింటారు. ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ, ట్వంటీ మినిట్స్లోనే అయితే చేసేసుకోవచ్చు. హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయి Badam biscuits అయితే. ఇవి ఒకసారి అయితే మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye, మళ్ళీ కలుద్దాం.